ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభా, ఈ ఉదయకాలం వాక్యం ద్వారా మాతో మాట్లాడమని, మమ్మల్ని బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం. ఆమెన్. ప్రియమైన వారలారా, ఈ ఉదయకాలము ఎఫెసీ ఫిలిప్పీలకు రాయబడినటువంటి పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనం, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండుడి. Let this mind be in you which was also in Christ Jesus. ఇక్కడ రాయబడినటువంటి ఈ మాట, తదుపరి వచనాల్లో ఉన్నటువంటి మాటలు కూడా ఒక కావ్య రూపంలో రాయబడినటువంటివి. కావ్యము పాటలు రూపంలో ఎందుకు రాస్తారంటే వాటిలో ఉన్నటువంటి ఆకర్షించే పదాలు కానీ రాగం కానీ ఆ మాటలు నిత్యము జ్ఞాపకం ఉంచుకోవాలి అనే ఉద్దేశంతో రాసినారు. కీర్తనల గ్రంథంలోని కీర్తనలన్నింటినీ హెబ్రీ భాషలో వారు పాడే విధంగా రాగాలతో ఉంచినారు. అనేక చోట్ల వాటిని పాడతారు. ఆంగ్లంలో, తెలుగులో కూడా తిరిగి వాటి ప్రేరణతో ఎన్నో కీర్తనలు రాసినారు. ఆ కీర్తనలు మనం పాడతాం. పాడినప్పుడల్లా ఆ వాక్య భాగాన్ని జ్ఞాపకం చేసుకునేటువంటి వీలు కలుగుతూ ఉంది. ఆ వాక్యం మన హృదయాల్లో నిలిచి ఉండేటట్టుగా వాటిని మన మనసుల్లో ఉంచుకునే విధంగా కావ్య రూపంలో కానీ, గేయ రూపంలో కానీ, అంటే పాటలాగా కానీ వాటిని రాయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ మాటలు కూడా ఎందుకు ఈ రీతిగా ఉంచినారంటే, ఈ మాట విధేయత వినయం గురించినటువంటి విషయాలు. ఈ మాట మనకు అనేక మార్లు స్మరణకు రావాలి, అనేక మార్లు మన హృదయంలో నిలిచిపోయి దాన్ని జ్ఞాపకం తెచ్చుకుంటూ అది మన జీవితం మీద బలమైనటువంటి ప్రభావం చూపాలి అనే ఉద్దేశంతో ఈ మాటలను గేయ రూపంలో, పద్య రూపంలో రాయడం జరిగింది. విధేయతకు అంత ప్రాముఖ్యత ఉంది. యేసు ప్రభుల వారు తన శిష్యులతో చెప్పినారు, తన్ను తాను హెచ్చించుకునివాడు తగ్గించబడును, కానీ తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడును. కనుక మనల్ని మనమే హెచ్చించుకోవడము ఎప్పటికీ మేలు జరగదు. మనం అనేక మార్లు మనల్ని మనం గొప్పగా ఊహించుకునేటువంటి సందర్భాలు వస్తాయి. మన దృష్టిలో ఎప్పుడు మనం కరెక్ట్గానే కనబడతాం, కానీ మనల్ని దేవుడు పరీక్షిస్తున్నాడు, మనల్ని సరిచేసేటువంటి సందర్భం, పరిస్థితి కూడా ఉంటుందని జ్ఞాపకం ఉంచుకోవాలి. దానికి తగినట్లుగా మనల్ని మనము మన జీవితాన్ని అలవర్చుకోవాలి. ఎప్పుడూ తగ్గింపు గల హృదయాన్ని దేవుడు దీవిస్తూ ఉన్నాడు. గర్వము నాశనానికి ముందు నడుస్తుంది. తగ్గింపు కలిగినటువంటి వారు మేలు పొందుతారు. కనుక తగ్గింపు కలిగినటువంటి హృదయం ఉండాలి. తగ్గింపు అంటే మనము మనల్ని మనం తక్కువ చేసుకోవడం కాదు. తగ్గింపు అంటే ప్రేమ కలిగినటువంటిది, గర్వం లేనటువంటి స్థితి, ప్రేమ మర్యాద కలిగినటువంటిది, నేర్చుకొనడానికి సిద్ధంగా ఉన్నటువంటిది, మొండితనం లేనటువంటిది, నేనే కరెక్ట్ నేనే కరెక్ట్ అనేటువంటి మనస్తత్వం లేనటువంటిది.
ఈ మాటలు ఇక్కడ తెలియజేస్తూ యేసు ప్రభుల వారు గురించి ఏమని రాస్తా ఉన్నారంటే పౌలు గారు, క్రీస్తు యేసునకు కలిగినటువంటి ఈ మనస్సు. ఇక్కడ ఒక ప్రస్తావన ఉన్నట్లుగా మనం జ్ఞాపకం చేసుకోవాలి. అదేంటంటే యేసు ప్రభుల వారు కడపటి ఆదాము. సృష్టి ఆదిలో మొదటి ఆదాము ఉన్నాడు. మొదటి ఆదాము దేవుని మాటకు విధేయత చూపక పాపంలో పడిపోయినటువంటి వాడు. కడపటి ఆదాము యేసు ప్రభుల వారు దేవుని మాటకు విధేయత చూపి లోకాల్లో లోకాన్ని రెండవ మరణాన్ని జయించినటువంటి దేవుడు. విధేయత చూపలేకపోవడాన్ని బట్టి లోకమంతటి మీదికి, మానవాళంతటి మీదికి శాపము, మరణాన్ని, పాపాన్ని, పాపం యొక్క శక్తిని తీసుకొని మొదటి ఆదాము వస్తే, కడపటి ఆదామైనటువంటి యేసు ప్రభుల వారు దాన్ని తీసివేసినారు, దాన్ని జయించగలిగినారు. యేసు ప్రభుల వారు జయించినటువంటి మార్గం విధేయత. విధేయత ద్వారా యేసు ప్రభుల వారు దాన్ని జయించినారు. కానీ యేసు ప్రభుల వారు చూపినటువంటి ఈ మార్గం యొక్క గొప్పతనాన్ని మనకి ఇక్కడ దైవజనులు పరిశుద్ధాత్మ ప్రేరణతో మనకు తెలియజేస్తున్నారు. అటువంటి మనసు కావాలి. విధేయత చూపడాన్ని బట్టి యేసు ప్రభుల వారు గొప్ప విజయాన్ని సాధించినారు. కానీ విధేయత ఇక్కడ చూపించడము చాలా కష్టతరమైనటువంటిది. ఇక్కడ విధేయత చూపించడానికి తర్వాత వచనాల్లో చూస్తాం, తను తాను రిక్తంగా చేసుకున్నారు, శిలువ మరణానికి అప్పగింపబడ్డారు, తను ఏ తప్పు చేయకపోయినా నిందలు భరించాల్సినటువంటి పరిస్థితి, అవమానాల్ని సహించాల్సినటువంటి పరిస్థితి, ఒంటరితనాన్ని భరించాలి. ఇవన్నీ ఎదురైతేనే యేసుప్రభుల వారికి ముందుగానే తెలుసు. అయినా దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి తండ్రి అయిన దేవుని మాటను విధేయత చూపించాలి. కనుక వీటన్నిటినీ నిర్లక్ష్య పెట్టి తన్ను తాను తగ్గించుకున్నాడు. ప్రియమైన వారలారా, ఈరోజు దేవుని మాటని లక్ష్య పెట్టనటువంటి స్థితిలో ఉన్నాం. దేవుని కొరకు తగ్గించుకోలేనటువంటి స్థితిలో ఉన్నాం. దేవుని కొరకు మనం రాజీ పడలేకపోతే చాలా వెనుకబడిపోయినట్టే విశ్వాస జీవితంలో, ఆత్మీయ జీవితంలో. యేసు ప్రభుల వారు తండ్రి చిత్తాన్ని నెరవేర్చాలి, తండ్రి మాటకు విధేయత చూపాలి గనుక తన్ను తాను తగ్గించుకున్నారు. కనుక అన్నిటికీ పైగా హెచ్చింపబడినని వాక్యంలో రాయబడింది. తగ్గించుకున్నారు కనుక హెచ్చింపబడ్డారు. కనుక ఈ దినాన యేసు ప్రభుల వారి కొరకు తగ్గించుకోవాలి, ప్రేమ కొరకు తగ్గించుకోవాలి, కుటుంబం కొరకు తగ్గించుకోవాలి, మనది అనుకున్న వాటి కొరకు తగ్గించుకోవాలి. ఇప్పుడు దేవుడు దీవించుతాడు.
దేవుడు మనల్ని దీవించాలి అంటే, దేవుడు మన జీవితాల్లో ఈ కార్యం జరిగించాలంటే ఆయనకు విధేయులుగా మనం ఉంటే, ఆయన చేతిలో మనం ఉంటే కార్యములు జరగబడతాయి. కనుక అటువంటి కృప దేవుడు మనకు కలుగజేయనుగాక. ప్రార్థించుకుందాం. కనికరం గల ప్రభ, ఈ ఉదయం వాక్యం విన్న ప్రతి బిడ్డను విశ్వాసాన్ని దీవించి మేళ్లతో దీవెనలతో తృప్తిపరిచి అన్ని విషయాల్లో బలపరచమని మీ కృప మీ కాపుదల సహాయం దయచేయమని మా ప్రభు రక్షకుడైన యేసు ప్రభుల వారి దివ్యనామం అడిగి వేడుకుంటున్నాం స్వామి. Amen. God bless you all. దేవుడు మిమ్మల్ని మేళ్లతో తృప్తిపరచును గాక. ఆమెన్.